అందరికీ నమస్కారం అండి. Welcome to రాజుగారి ఎస్టేట్స్. అందరూ బాగుండాలని ఆ భగవంతుడికి మనసారా ప్రార్థిస్తున్నానండి. ఇదిగోండి సార్, ఇప్పుడు మీకు చూపిస్తుంది ఇదిగోండి సార్ ఎకరా ల్యాండ్ ఇది. ఇది జి.సిగడాం మండలం, రాజాం నుంచి 12 కిలోమీటర్స్ దూరంలో ఉందండి. సిగడాం రైల్వే స్టేషన్కి జస్ట్ 200 మీటర్స్ దూరంలో ఉందండి. డైరెక్ట్గా రోడ్డు కనెక్టివిటీ ఉంది. వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఎలక్ట్రిసిటీ అవైలబిలిటీ ఉంది. రోడ్ యాక్సెస్ డైరెక్ట్గా సైట్ వరకు ఉందండి. ఇది కేవలం ఎకరా కేవలం 30 లక్షలు మాత్రమే. త్వరపడండి, తక్కువ బడ్జెట్తో ఎక్కువ ల్యాండ్ని ఆక్యుపై చేసుకోండి. ఎవరైతే వ్యవసాయ భూముల మీద ఇంట్రెస్ట్ చూపిస్తారో వారి కొరకు ఈ వీడియోలు చేస్తున్నామండి. ప్రత్యేకంగా వ్యవసాయ భూములు మేము సేకరిస్తున్నామండి రాజుగారి ఎస్టేట్స్. సో ఎటువంటి డిస్ప్యూట్ లేని ల్యాండ్స్ అండి ఇవి. రోడ్డు కనెక్టివిటీ ఉంది. డైరెక్ట్గా రైతుతోనే మీకు కూర్చుని పెడతాం. చూస్తున్నారు కదా, ఇది రైల్వే స్టేషన్ రోడ్ అండి. ఇక్కడ నుంచి railway station, Sigadam railway station కేవలం 100 మీటర్స్ దూరంలో ఉందండి. చాలా మంచి ల్యాండ్ అండి. ఎవరైనా కోళ్ళ ఫారమ్స్ కానీ ఇంకేదైనా రెంట్ల పర్పస్ మీద కూడా ఈ ల్యాండ్స్ ఇవ్వచ్చు మనం. లేదు కొన్నాళ్ళు మనం కొన్ని రోజులు ఇన్వెస్ట్ చేసుకుందామన్నా ఇది చాలా మంచి ల్యాండ్ అండి. త్వరపడండి, అతి తక్కువ ధరకి కేవలం ఎకరా 30 లక్షలు మాత్రమే ఆఫర్ చేస్తున్నామండి. Thank you అండి. మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. మా నెంబర్ 6300122375, 8500497284. Thank you అండి. Thank you one and all.